AP deputy CM pawankalyan seize the ship అంటూ చేసిన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. దీనికి సంబంధించిన వీడియోలని జన సైనికులు, పవన్ అభిమానులు విపరీతంగా లైక్ చేసి షేర్ చేస్తున్నారు. ఏపీ ఉప ముఖ్యమంత్రి pawankalyan కొన్ని రోజుల కింద కాకినాడ పోర్టులో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి రేషన్ బియ్యం అక్రమ తరలింపుని గుర్తించారు. ఆయన కాకినాడ నుంచి ఆఫ్రికా వెళ్తున్న స్టెల్లా అనే నౌకని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన నౌకలో పీడీఎస్ బియ్యం ఉన్నట్లు గుర్తించి Seize the Ship అంటూ ఆదేశాలు జారీ చేశారు. పోర్టు ఉన్నది స్మగ్లింగ్ చేసుకోవటానికా? మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడో? ఇది జాతీయ భద్రతకి సంబంధించిన అంశం అంటూ నౌక సిబ్బందిని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. గత మంత్రులకి భిన్నంగా స్పాట్లోనే స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం ద్వారా పవన్ తన ప్రత్యేకతను చాటుకున్నారు. కాగా పవన్ Seize the Ship అంటూ చేసిన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. దీనికి సంబంధించిన వీడియోలను జన సైనికులు, పవన్ అభిమానులు విపరీతంగా లైక్, షేర్ చేస్తున్నారు. అటు పవన్ ఆదేశాలతో అధికార యంత్రాంగంలో కదలికలు వచ్చాయి. కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యంతో తరలి వెళ్తున్న నౌకని అధికారులు సీజ్ చేశారు. అంతేకాదు, పవన్ ఆదేశాలతో రెవెన్యూ, పోలీసు, పౌర సరఫరాల శాఖ, పోర్టు, కస్టమ్స్ శాఖ అధికారులతో జిల్లా కలెక్టర్ తాజాగా మల్టీ డిసిప్లినరీ కమిటీని ఏర్పాటు చేసింది.